పుత్తడి, అపరంజి ఇలా అన్ని ప్రాంతాల్లో విలువైనటువంటిది బంగారం. బంగారం ఉన్నటువంటి విలువ మరి దేనికి కూడా ఉండదు. అంటే దానికంటే ఖరీదైన వస్తువులు ఉండొచ్చు, కానీ అవి ప్రజల్లో విలువైనవి కావు. ప్రజల్లో విలువైనది బంగారమే. అయితే ఇప్పుడు బంగారం అందరూ ధరిస్తున్నారు. ఎందుకు ధరిస్తున్నారు? అసలు దీనికి చరిత్ర ఏంటి, దీనికి కారణం ఏంటంటే, బంగారం అన్నది ఒక గొప్ప యాంటీబయాటిక్. బంగారం మన శరీరంలో ఉండడం వల్ల మన శరీరానికి గొప్ప రక్షణ కలుగుతుంది. అందుకే పూర్వం నుంచి కూడా మన నవరంధ్రాల దగ్గర పెట్టారు బంగారం. ముక్కు కానీ, చెవులు కానీ, పురీషం కానీ, మూత్రం కానీ, వీటన్నిటి దగ్గర కూడా బంగారం ఉండేటట్టు పెట్టారు. 9 రంధ్రాల దగ్గర కూడా బంగారం పెట్టారు. దానివల్ల ఏంటంటే మనకు ఆరోగ్యం వస్తుంది. ఆరోగ్యానికి చాలా మంచిది బంగారం. ఇవాళ ఏమైంది, బంగారం ఒకనాడు సొమ్ము, అంతకుముందు ఆరోగ్యం, ఇప్పుడు వచ్చేసి ఇది ఒక లగ్జరీ. రకరకాల వేషాలు, రకరకాల డిజైన్స్, రకరకాలు చేసి, రకరకాలైనటువంటి రాళ్ళు పొదిగి కింద మీద చేసి బంగారాన్ని చిత్రం చేశారు. ఎందుకు చెప్పేది ఏంటంటే, ఈ బంగారం ఇప్పుడు KDM అనేటటువంటిది వచ్చింది. KDM అన్నటువంటిది రసాయనిక లోహం. అది మామూలు లోహం కాదు, ఒంటి మీద ఉండడానికి, తగలడానికి వీల్లేదు. ఆ యొక్క అంత భయంకరమైన ప్రమాదకరమైన KDM వస్తువులు ధరించడం వల్ల మనకి తప్పనిసరిగా cancer రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి KDM వస్తువులు ధరించకూడదు. ఇవాళ జనం వెర్రి వేషాలు వేస్తూ KDM, 916, hall mark ఇవన్నీ ఒట్టి అబద్ధాలే. మంచి బంగారం, స్వచ్ఛమైన బంగారం నవరంధ్రాల దగ్గర ధరించడం వలను మీకు చాలా ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. అందుకే దీన్ని బంగారం అంటారు. మనం ఉంగరాలు ధరిస్తాం. ఉంగరాలు ధరించడం వల్ల ఏంటి లాభం? నవరంధ్రాల్లో కింద ఉన్నటువంటి రంధ్రాలకి అవి అందుతుంది, దొరుకుతుంది అనమాట. దాంతో శక్తి లభిస్తుంది అనమాట. కాబట్టి తప్పనిసరిగా KDM లేని బంగారం ధరిస్తే ఒంటికి మంచిది, ఆరోగ్యానికి మంచిది. అంతేగాని కేడియంతో ధరిస్తే ఉన్న ఆరోగ్యం చెడిపోతుంది.